ఈరోజు రాహుల్ గాంధీ గారు ఎన్నికల సంఘాన్ని, ఎన్నికల సంఘం ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా దొంగ ఓట్లను చేరుస్తుంది, ఏ విధంగా రిగ్గింగ్ చేపిస్తున్నారు కూడా చాలా స్పష్టంగా ఆయన వివరించడం కూడా జరిగింది. అసలు కొన్ని కొన్ని నియోజకవర్గాలు అయితే ఒక్కో ఒక వన్ బిహెచ్కే రూమ్లో వన్ బిహెచ్కే రూమ్లో ఎనభై మంది ఓటర్లు ఉన్నారంటే అక్కడికి వెళ్ళి చూస్తే ఒకరు కూడా లేరంట. చాలా చాలా దారుణం అసలు. ఇది ఎక్కడికైనా మనం ఎప్పుడు కూడా చూసి ఉండం. మహారాష్ట్రలో అయితే ఒకే భవనంలో ఏడు వేల మంది ఓటర్లు ఉన్నారంట. కర్ణాటకలో ఒకే గదిలో ఎనభై మంది ఓటర్లు అంట. అక్కడికి వెళ్ళి చూస్తే ఒకరు కూడా లేరు, అసలు లివింగే లేదు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ ఓట్లన్నీ కూడా? ఒకే గదిలో ఎనభై మంది ఓటర్లు ఉన్నారంట. మరి వాళ్ళ ఇంటి పేర్లు వేరువేరుగా ఉన్నాయి. అదేం విచిత్రమో ఏమో మనకైతే అర్థం కావడం లేదు. డిజిటల్ ఓటర్ జాబితా కోసం ఎన్నికల సంఘాన్ని అడిగితే ఎన్నికల కమిషన్ సహాయం చేయడానికి సిద్ధంగా లేదంట, ఇవ్వలేదంట డేటా కూడా. ఇవే కాదు, చాలా విషయాలు చెప్పాడు ఆయన. అదేవిధంగా లాస్ట్లో ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఇండియా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా ఎంత పెద్ద ఆఫీసర్ అయినా ఎవరిని కూడా వదిలేది లేదు, అతను మనుగడ సాగించడు అని చెప్పేసి కూడా వార్నింగ్ కూడా ఇచ్చాడు. బెంగళూరు సెంట్రల్ లోక్సభలో లక్ష రెండు వందల యాభై ఓట్లు చోరీ అంట. బాబా బాబా, అసలు రాహుల్ గాంధీ గారు ఎన్నికల కమిషన్ దొంగతనాన్ని అసలు పట్టుకునేశాడు. కెమెరాలు కూడా రుజువులు అయ్యాయి. ఇంటి నెంబర్ సున్నా, ఓటర్ తండ్రి పేరు డా డాష్. అసలు వీటిని చూస్తే చాలా తమాషాగా ఉంటుంది. ఎవరో ఒక వ్యక్తి ఆదిత్య శ్రీవాస్తవ అంట, ఆయన కర్ణాటక, లక్నో, వారణాసి, మహారాష్ట్రలో ఓటు వేస్తున్నాడంట. అలాంటి నకిలీ ఓటర్లు వేల సంఖ్యలో ఉన్నారని చెప్పేసి సాక్ష్యాలతో సహా ఆయన నిరూపించడం కూడా జరిగింది. సాక్ష్యాధారాలు ఆయన ఎక్కడ కానీ వర్బల్గా ఏది కూడా చెప్పలే, మొత్తం ఎవిడెన్స్తో ఎవిడెన్స్తో ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఇలా అనేక విషయాలు. మహారాష్ట్రలో అయితే ఐదు సంవత్సరాల్లో చేర్చబడని ఓటర్ల సంఖ్యను ఐదు నెలల్లో చేర్చారంట. మరి ఎలా సాధ్యమైందో అది వాళ్ళు ఒకసారి రెక్టిఫికేషన్ చేసుకోవాలి. దీని మీదంతా కూడా ఎలక్షన్ కమిషన్ అడిగితే ఎలక్షన్ కమిషన్ ఏమంటుంది? మీకు అవసరం అనుకుంటే వెళ్ళి కోర్టులో కేసులు వేసుకోండి, మీరు మాకు రిక్వెస్ట్ పెట్టండి, మేము దానికి జవాబులు ఇస్తామని చెప్పేసి మాట్లాడతారు. చెప్పారు కదా, చెప్తారు. సుప్రీంకోర్టులో మీరు కోర్టులో కేసులు వేసుకోండి, మేము లీగల్గా కూడా మాట్లాడుకుంటామని చెప్పేసి మాట్లాడతారు. కానీ వాళ్ళు ఇచ్చే డేటా మాత్రం పెద్ద గుడుసున్నా, పెద్ద గుడుసున్నా. ఎగ్జాంపుల్ ఎన్నో చెప్పుకోవచ్చు మనం, చాలా చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు కాంగ్రెస్ ఎలాంటి ఫిర్యాదు చేయలేదు. అక్రమాలు జరిగాయని భావించినా అనుమానాలు ఉన్నా కోర్టులో ఛాలెంజ్ చేయవచ్చు. అనుమానాలు ఉన్నా కోర్టులో ఛాలెంజ్ ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని భావిస్తే ఆధారాలు చూపించాలి. ఎన్నికల అక్రమాలపై అనుమానాలు ఉంటే లిఖితపూర్వక ఫిర్యాదు చేయండి అనేసి ఎలక్షన్ కమిషన్ చెబుతుంది. ఇంతకు మనం అసలు విషయాన్ని కూడా వద్దాం. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా పనిచేస్తుందో కూడా మనకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ చెబుతున్నటువంటి కుంటి సాకులను చూసి జనం కూడా దేశవ్యాప్తంగా నవ్వుకుంటున్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక మంది ఫిర్యాదులు చేస్తే మీ ఫిర్యాదులు వెనక్కి తీసుకోండి అని చెప్పేసి ఏకంగా ఎలక్షన్ కమిషనే వాళ్ళకంతా కూడా వార్నింగ్ ఇచ్చింది. వెబ్కాస్టింగ్కి సంబంధించినటువంటి వీడియోలు, ఆ వీడియో ఫుటేజీలను ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరితే అందుకు కూడా ఆనాడు ఈసీ ఎలక్షన్ కమిషన్ అంగీకరించలేదు. ఎన్నికల్లో వాడినటువంటి ఈవీఎంల ద్వారా మరోసారి అదే అభ్యర్థుల పేర్లను అదే ఎన్నికల గుర్తులు ఉండే విధంగా పోలింగ్ నిర్వహించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అనేక సార్లు పట్టుబడితే అలా కుదరదు, కావాలంటే డమ్మీ ఈవీఎంల ద్వారా మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ తమ తప్పుల్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం కూడా చేసింది. అదేవిధంగా ఐదు శాతం వీవీప్యాట్ స్లిప్లను ఈవీఎంలతో సరిపోల్చాలని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను సైతం ఎలక్షన్ కమిషన్ తొంగలో దొక్కింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే గుట్టు చప్పుడు కాకుండా వీళ్ళకి వీళ్ళే జీవోలు రిలీజ్ చేసుకొని ఈవీఎంలలో ఉన్నటువంటి డేటాను తొలగించి వీవీప్యాట్ స్లిప్లను రహస్యంగా తగలబెట్టాల్సిన అవసరం ఎలక్షన్ కమిషన్కి ఏమొచ్చింది, ఎందుకు వచ్చింది? అప్పటికప్పటికే వీళ్ళు ఇంటర్నల్గా ఒక జీవోను రిలీజ్ చేసుకుని అలా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరిని కాపాడడానికి ఎలా చేయాల్సి వచ్చింది? వాటి మాత్రం సమాధానం చెప్పరు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఫామ్ ట్వంటీని అప్లోడ్ చేయడానికి ఒక ఆంధ్రప్రదేశ్లో వంద రోజుల పైగానే సమయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో పోలైనటువంటి ఓట్ల కన్నా సుమారు యాభై ఒక లక్ష ఓట్లు అదనంగా లెక్కించారని, ఆ ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయని మహారాష్ట్రకు చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ డెమోక్రసీ అనే సంస్థ అనేక అనుమానాలు కూడా వ్యక్తం చేసింది. దీనికి ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ సరైన వివరణ ఇవ్వలేకపోయింది. ఆంధ్రప్రదేశ్లో మే పదమూడవ తేదీన నాలుగో దశ ఎన్నికలు నిర్వహించగా అదే రోజున రాత్రి ఎనిమిది గంటలకు అరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం పోలింగ్ జరిగినట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఆ తర్వాత రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు డెబ్బై ఆరు శాతం పోలింగ్ అయినట్టు ప్రకటించింది. పోలింగ్ ప్రక్రియ పూర్తయిన నాలుగు రోజులకు అంటే మే పదిహేడు తేదీన తుది పోలింగ్ శాతం ఎనభై పాయింట్ ఆరు ఆరు అని చెప్పేసి ప్రకటించింది. ఇది ఎలా సాధ్యమైంది? వీటిలో ఒక్కదానికి కూడా ఎన్నికల సంఘం సరైన వివరణ అయితే ఇవ్వలేకపోయింది. తాజాగా రాహుల్ గాంధీ గారు ఒకే ఇంటి అడ్రస్తో వందల కొద్దీ ఓట్లు ఎలా నమోదయ్యాయి ఆధారాలతో సహా ఆయన వివరించడం కూడా జరిగింది. మహారాష్ట్ర, హర్యానా, అదేవిధంగా మిగతా రాష్ట్రాల్లో ఎన్నికల సంఘం చేసినటువంటి అవతకలను కూడా కాంగ్రెస్ నేతలు ఇటీవల కాలంలో అనేక ఆరోపణలు కూడా చేశారు, ఇప్పటికీ కూడా చేస్తూనే ఉన్నారు. దీనికి ఎలక్షన్ కమిషనర్ వివరణాత్మకంగా సమాధానాలు చెప్పకుండా ఎప్పటిలాగే వాటిని దాటవేసే ధోరణిలో కంటి తుడుపుగా కామెడీ కౌంటర్లో ఇవ్వడం కూడా రాష్ట్ర ప్రజల్ని ఒక హాస్యాస్పదంలోకి దింపేసింది. ఎన్నికల సంఘం ఒక చారిత్రాత్మకమైన తప్పు చేసింది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి కుంటి సాకులు చెబుతూ తప్పుల మీద తప్పులు చేసి ప్రజల్లో ఒక చులకన భావం కూడా తెప్పించుకున్నది.
ఎన్నికల సంఘం తన విశ్వసనీయతను చాటుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దీనికి ఒకటే మార్గం, ఎన్నికల ప్రక్రియకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ చేసినటువంటి అనేక ఆరోపణలకు వివరణాత్మకంగా స్పష్టంగా ఎన్నికల సంఘం సమాధానాలు చెప్పి తీరాల్సిందే. లేకపోతే వాళ్ళకైతే ఇలా బ్యాడ్ నేమ్ అయితే అలానే ఉండిపోతుంది. అలా కాని పక్షంలో ఎన్నికల సంఘం పరోక్షంగా తాము చేసినటువంటి తప్పులను దేశ ప్రజల ముందు ఒప్పుకున్నట్లే, ప్రజాస్వామ్యానికి పాత్ర వేసినట్లే అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ రాహుల్ గాంధీ గారు అనేక మాటలు మాట్లాడిన తర్వాత కూడా ఆయన ఎక్కడ కానీ ఇదిగో ఇన్ని తప్పులు చేసింది, ఇలా తప్పులు చేశారు, సో మాకు ఓట్లు వేయించి మాకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి, మమ్మల్ని గెలిపించాలని చెప్పేసి ఎక్కడైనా ఒక మాట కూడా మాట్లాడలేదు. ఎలక్షన్ కమిషన్ చేసిన తప్పుల్ని ఎత్తి చూపాడే తప్ప తన స్వలాభం కోసం, తన పార్టీ స్వలాభం కోసం ఏ రాహుల్ గాంధీ గారు ఎక్కడైనా ఒక మాట కూడా మాట్లాడలేదు. సో ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇది చిన్న తప్పు కాదు, ఇది చాలా పెద్ద పొరపాటు. ఇది ఒకవేళ నిజంగానే ఇలాంటి తప్పులు ఉంటే వాటిని రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం కూడా ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. మరి దీని మీద ఏ విధంగా స్పందిస్తుందో కూడా చూడాలి.